Hi friends, welcome back to our channel. Friends, Laknavaram video night time అయితే చూసారు కదండి. డే టైం కూడా చూపిస్తానని చెప్పాను కదా. నైట్ మేము అక్కడ చూసుకొని వచ్చాక ఒక రూమ్స్ అయితే తీసుకున్నామని చెప్పాను కదండి. ఆ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ నైట్ టైంలో అయితే నేను అక్కడ తీయలేదండి వీడియో అయితే. నెక్స్ట్ డే మార్నింగ్ లేసాక అయితే వీడియో తీస్తున్నాను. ఇదిగోండి ఇదే అనమాట మేమున్న ఇల్లు. ఇది 2 రూమ్స్ కలిపి 2600కి ఏమో ఇచ్చారు. ఇంకా ఇక్కడైతే చాలా మా ఇంట్లో ఉన్నట్టే అనిపించింది అనమాట. సొంత ఇంట్లో ఉన్నట్టుగా బాగుంది. ఈ ఇంటి పక్కనే పొలాలు అన్నీ ఉన్నాయన్నమాట. లేవగానే వాతావరణం అయితే చాలా బాగుంది. లేసారు అందరు, బ్రష్లు అయితే వేస్తున్నారు. బ్రష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళని టీ టిఫిన్ అయితే అరేంజ్ చేయమని చెప్పాము. ఏంటంటే అక్కడ దగ్గరలో హోటల్స్ ఏం లేవన్నమాట. మేము దీనికోసం అంత హోటల్ కోసం అటు ఇటు తిరుగుతుంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఇంకా వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళేది ఉంది అనమాట. అందుకని చెప్పేసి వీళ్ళనే చేయమంటే చేసిస్తామన్నారు. ఈ లోపు అయితే ఫ్రెష్ అవుతున్నారనమాట అందరూ. ఇంకా ఫొటోస్ కూడా తీసుకుందామన్న ఆలోచన ఉంది. అక్కడ పొలాలు అవన్నీ ఉన్నాయి కదా, బాగుందని చెప్పేసి పిల్లలు కూడా బాగా ఆడుతున్నారనమాట. ఇవాళనైతే టీ పెట్టమన్నాము, టీ పెడుతున్నారు. ఇంకా అది అయ్యేలోపు అయితే ఫొటోస్ తీసుకుందామన్న ఆలోచన ఉంది. అది మళ్ళీ లక్నవరం బ్రిడ్జి దగ్గరికి 9కి అట్లా స్పీడ్ బోట్లు అవన్నీ అయితే స్టార్ట్ అవుతాయంట. ఇదిగోండి టీ కోసం వెయిటింగ్ అనమాట. 9 కల్లా అక్కడికి వెళ్ళి మళ్ళీ 11 కల్లా కంప్లీట్ చేసుకొని వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇక టీ వచ్చేసింది, టీ తాగుతున్నారనమాట. ఇక్కడైతే పిల్లలు ఇంకా బయటికి వెళ్ళాము కదా, ఇంకా వాళ్ళు మాకు కావాలని చెప్పేసి టీ తీసుకొని బిస్కెట్స్ తీసుకొని ఇక్కడ ఏం చేస్తున్నారండి, డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. ఇదిగోండి ఫొటోస్ కూడా తీసుకుంటున్నాము. టిఫిన్ అయ్యేలోపు ఈ పని అయిపోతే అయిపోతుందన్నమాట. టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. టిఫిన్ వచ్చేసింది, టిఫిన్ చేస్తున్నాము. ఇది అయ్యాక నెక్స్ట్ వెంటనే వెళ్ళి లక్నవరం బ్రిడ్జి చూసేసి వాటర్ ఫాల్స్కి వెళ్దాం. మళ్ళీ ఇక్కడ ఏం డిస్కషన్ అవుతుంది అంటే, టిఫిన్ కూడా అయిపోయింది, ఇంకా లంచ్ కూడా ఇక్కడనే ప్రిపేర్ చేయమని చెప్దాము. లంచ్ కూడా మేము ఆల్రెడీ ముందు రోజు వచ్చినప్పుడు బాక్సులు తీసుకొచ్చాము కదా, అవే బాక్సులో మళ్ళీ ఇక్కడ లంచ్ చేయించుకొని పెట్టుకొని వెళ్దాము అని అయితే అంటున్నారు. ఒకరేమో వద్దు బయట తిందాము అంటున్నారు. అది ఏదైతుందో లాస్ట్కి అయితే చూద్దాము. ఇదిగోండి లక్నవరం బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చేసాము. నైట్ టైం అయితే లైటింగ్స్తో బాగుంది కదండి, ఇప్పుడు కూడా బాగుంది, కానీ లైటింగ్తో అయితే ఇంకా చాలా బాగా అనిపించింది. నైట్ రాకపోయి ఉంటే కనుక అది మిస్ అయ్యే వాళ్ళము. ఉండదు, ఆ టైంకి క్లోజ్ చేస్తారు అని చెప్పారు. అయినప్పటికీ వచ్చి అయితే చూసాము. అంత దూరం వచ్చినందుకు అది కూడా మిస్ అవ్వకుండా అయితే చూసాము. ఇంకా నెక్స్ట్ అక్కడికే వెళ్తున్నాము. ఇంకా అయితే 9 అవ్వలేదు. అక్కడ ఓపెన్ చేశారా స్పీడ్ బోట్లు అవన్నీ ఇంకా తెలీదు. ఇక్కడ కొన్ని అయితే సైకిలింగ్ అవన్నీ అయితే వర్క్ చేయట్లేదంట, పాడైపోయాయి, పని చేయట్లేదు అని చెప్పారు.
చూద్దాము ఏం పని చేస్తున్నాయా ఏదో ఏంటో, పిల్లలు ఏమేమి అడుగుతారో ఏంటో తెలీదు. అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు మీరు? ఇక్కడికి ఎవరైనా వచ్చారా? వస్తే కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇక్కడ హాయ్ చెప్తున్నారు చూడండి.
Welcome to our channel.
అవును, నిజంగా నువ్వు మంచిగానే ఉండేది ఎప్పుడు. కాకపోతే ఈయన కూసుకో అనేది
ఏంటిది ఏమైంది?
ఆయనకి బీపీ పెరిగింది. ఏ వాడు తిక్క మాట్లాడి.
ఇప్పుడైతే క్లియర్గా కనిపిస్తుంది కదండి. నైట్ అయితే సరిగ్గా కనిపించలేదు కదా, చీకట్లో లైట్స్ మాత్రమే కనిపించాయి. ఇప్పుడైతే చుట్టూ అంతా కనిపిస్తుంది. ఇంకా ఆ బ్రిడ్జి దాటేసి ఇటు సైడ్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి. ఇంకా ఎవరు రాలేదు అనమాట. అక్కడ స్పీడ్ బోట్ వాళ్ళు ఇంకా వర్కర్స్ ఎవరు రాలేదు. అందుకనే కాసేపు వెయిట్ చేయమన్నారు. టికెట్స్ ఇమ్మంటే టికెట్ వాళ్ళు రాలేదు. కాసేపు కూర్చోండి అంటే మేము అక్కడైతే కాసేపు వెయిట్ చేస్తున్నాము. ఈ లోపే 9 అవుతుంది. వాళ్ళు వస్తారా రారా, 9:30 అట్లా అయిపోయింది. వాళ్ళు ఇంకా రాలేదు, వస్తారా అని వెయిట్ చేసే టైంకి వాళ్ళు వచ్చారనమాట. ఈలోపు మేము టికెట్ తీసుకొని బోటింగ్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే భయమేసింది, వెళ్ళము అనుకున్నాము. మా దాంట్లోనే ఒక బ్యాచ్ అయితే ఒక బోట్లో వెళ్ళారు. 6 మెంబర్స్ వెళ్ళడానికి అయితే ఉంది ఒక దాంట్లో. ఒక బ్యాచ్ అయితే వెళ్ళారు. ఇంకా మేము కూడా వెళ్దామన్న ధైర్యం చేసి అయితే వెళ్తున్నాము.
అమ్మా.
ఫస్ట్ అయితే భయమేసింది వెళ్ళాలంటే, కానీ వెళ్ళిన తర్వాత అయితే బాగుంది. ఇంకా వెళ్ళకుండా ఉంటే అది కూడా మిస్ అయ్యే వాళ్ళమేమో కదా అనుకున్నాం.
మళ్ళీ వస్తుందా? మోక్ష ఫేస్ లా భయం ఇదే మంచిది.
ఒకసారి వెళ్ళేసి వచ్చే వాళ్ళు మళ్ళీ మా బోట్లోకి మేము మళ్ళీ వస్తాం వస్తాం అని అయితే రెడీగా ఉన్నారనమాట. చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళాము. కానీ చాలా బాగా అనిపించింది ఇదైతే. ఇంతకుముందు అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము.
మంచి ఆయన.
మంచి అన్నిసార్లు. ఓకే.
అక్కడ బోటింగ్ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇంకా బయటికి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా ఇది కనిపించింది అనమాట. ఇంకేది చూసినా మా వాళ్ళైతే ఏం వదలరు, ఇది కూడా షూట్ చేస్తామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసి అందరైతే ట్రై చేశారనమాట. ఏదో ఒకటో రెండో అయితే పడ్డాయి. అదేదో ఒక చేసామన్న తృప్తి కోసం అయితే చేశారు. నెక్స్ట్ ఇంకా అయితే వాటర్ ఫాల్స్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, లైక్ చేయండి.